వినాయక చవితి రోజు ముఖ్యంగా నివేదించే ఉండ్రాల పాయసంలో pappu undralla payasam, paala undralla payasam ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పాలుండ్రాల పాయసం.
ముందుగా పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు మనం పిండి తీసుకుంటే కనుక 2 కప్పుల నీళ్లు పోసుకొని అందులో ఒక 2 స్పూన్స్ పంచదారని, కొంచెం ఒక్క పించు ఉప్పుని వేసుకోవాలి. ఈ నీళ్లు కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం 2 కప్పులు నీళ్లు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పిండిని ఇలా నెమ్మదిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ డవ్ ప్రిపేర్ చేసుకోవాలి. అసలు లమ్స్ లేకుండా మొత్తంగా ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలి. ఈ టైంలో ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంటేనే మంచిదండి, లేదంటే అది అడుగు పట్టేసి మాడిపోతుంది మనం పిండి కలిపేలోపు. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిండి ముద్ద ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఉండ్రాల పాయసంలో వేసుకోవటానికి బియ్య పిండిలో ఒక 2-3 స్పూన్లు బియ్య పిండిలో కొంచెం వాటర్ కలుపుకుంటూ ఈ విధంగా లిక్విడ్ డో ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం తయారు చేసుకున్న బియ్య పిండి ముద్ద చల్లారిన తర్వాత ఈ విధంగా చేత్తో ఇలా అద్దుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని చేతులకి తడుపుకుంటూ ఇలా ఉండ్రాలని రెడీ చేసుకోవాలి. ఉండ్రాలు ఈ విధంగా రెడీ అయిన తర్వాత పొయ్యి మీద మరొక బాండి పెట్టుకొని 3 నుంచి 4 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్లు మరుగుతున్న టైంలో మనం ఒక కప్పు పిండిని తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదారను అయితే తీసుకోవాలి. మీరు ఇక్కడ పంచదారకి బదులు బెల్లాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఒక చిన్న పించు ఉప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాల్ని నెమ్మదిగా ఇలా మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి. ఉండ్రాలు చిదిరైపోకుండా మనం వేసుకున్న పంచదార ఉండ్రాళ్ళకి బాగా పట్టేలాగా నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ కొంచెం గ్రేట్ చేసుకున్న కొబ్బరిని, కొన్ని కొబ్బరి ముక్కల్ని ఇలా యాడ్ చేసుకోవాలి. మనం తింటున్నప్పుడు మధ్య మధ్యలో కొబ్బరి ముక్కలు కూడా తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఉండ్రాలు ఇలా రోలింగ్ బాయిల్ స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్య పిండి మిశ్రమం ఉంది కదా, అది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ బియ్య పిండి మిశ్రమం యాడ్ చేసుకున్న 2 to 3 మినిట్స్కి పాయసం చిక్కబడుతుంది. ఈ టైంలో మనం కొన్ని కాచిన పాలను యాడ్ చేసుకోవాలి. కొబ్బరిని కానీ పాలను కానీ మీ టేస్ట్ బట్టి, కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత మనం నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పును ఆ నెయ్యితో సహా ఇప్పుడు ఈ పాయసంలో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పును యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కాసేపటికి కొంచెం చిక్కపడుతుంది. ఈ టైంలో మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి చూసారు కదా ఈ పాలుండ్రాల పాయసం, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాయసాన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
ఇప్పుడు ఎంతో స్పెషల్ అయిన pappu undralla payasam కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. ఇందులో 1.5 గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే చిటికెడు ఉప్పు, ఒక 2 స్పూన్స్ పంచదార వేసుకోవాలి. నేను ఇక్కడ 3-4 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. చాలామందికి చేశాను కాబట్టి నేను ఒక 4 స్పూన్స్ పంచదార వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ నీళ్లు మరుగుతున్నప్పుడు 1.5 గ్లాస్ నీళ్ళకి 1 గ్లాస్ పిండి వేసుకోవాలి. పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వేస్తూ కలుపుతుంటే కనుక మనకి లంప్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా గట్టిగా ఏర్పడే వరకు మనం పిండి వేస్తూ కలుపుకోవాలి. ఆ పిండి డౌ రెడీ అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి చల్లారనిద్దాం. నేను మళ్ళీ కొలతలు చెప్తున్నాను. 1.5 గ్లాస్ నీళ్ళకి 1 గ్లాస్ పిండి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేలాగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన పిండిని చల్లారిన తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దలను తీసుకుంటూ నీట్ చేసుకుంటూ నెమ్మదిగా వాటిని బాల్స్గా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా నీట్ చేసుకుంటూ మెత్తగా చక్కగా అయిన తర్వాత ఈ విధంగా బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావాల్సిన ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం పప్పు తీసుకుందాం. మనం 1 కప్పు పిండి తీసుకున్నాం కదా, అరకప్పు పప్పు పడుతుంది. అరకప్పు పొట్టు పప్పుని నేను ఇక్కడ తీసుకున్నాను. ఈ పప్పుని ఉడికించుకునే ముందు ఇలా దోరగా వేయించుకోవాలి. పొట్టు పెసరపప్పు అయితే హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంత మెత్తగా పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుని మళ్ళీ ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో ఈ పప్పుని యాడ్ చేసుకొని కొంచెం నీళ్లు పోసి కొంచెం పలుచగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నీళ్లు కొంచెం పోసి కొంచెం పలుచగా చేసుకోవాలి. పాల తాలికలు లేదంటే పాలుండ్రాల పాయసంతో పాటు ఇలా పప్పుండ్రాల పాయసం కూడా చేసుకోండి. వినాయక చవితి చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. ఇలా పలుచగా చేసుకున్న ఈ పప్పులో మనకి నచ్చినంత కొబ్బరిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము అయితే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుముని ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా కొబ్బరి తురుము వేసుకొని కలుపుకున్న తర్వాత 1 కప్పు పిండికైతే 1 కప్పు బెల్లం ఖచ్చితంగా పడుతుంది. 1 కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. గుర్తుంది కదా, 1 కప్పు పిండి అయితే 1.5 కప్పు నీళ్లు వేసుకోవాలి. అరకప్పు పప్పు ఉండాలి. పప్పు బాగా చిక్కబడుతుంది అనుకుంటే కనుక మరికొన్ని నీళ్లు వేసుకొని ఇలా పలుచగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న ఈ పప్పులో మనకి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఉండ్రాల్ని నెమ్మదిగా వేస్తూ మరొకసారి కలుపుకోవాలి.
ఉండ్రాలు బ్రేక్ అవ్వకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మనం వేసుకున్న బెల్లం కూడా బాగా కరిగి ఉండ్రాల పాయసంలో కలిసిపోయేలాగా నెమ్మదిగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉండ్రాల పాయసం కొంచెం చిక్కబడడానికి కొంచెం ఒక 2 స్పూన్స్ బియ్య పిండిని తీసుకొని నీళ్ళల్లో కలిపి ఆ లిక్విడ్ని ఈ పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకొని ఈ లిక్విడ్ని పాయసంలో యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి నీళ్లు బాగా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ వేసిన తర్వాత పాయసం నెమ్మదిగా చిక్కబడుతుంది. ఈ చిక్కబడుతున్న టైంలో మనం కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నెయ్యిని యాడ్ చేసుకుంటే కనుక ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి బాగా కలిసేలా కలుపుతున్నప్పుడు ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక ఫుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు పాయసం చక్కగా ఇలా చిక్కబడేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూసారు కదా, హెల్దీగా యమ్మీగా pappu undralla payasam కూడా రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించాయి ఈ ఉండ్రాల పాయసాలు రెండు రెసిపీలు? తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కమెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you so much for watching. Take care. Bye bye.